సృష్టి, స్థితి, లయ, తిరోధాన, అనుగ్రహము అనే ఐదు పనులు చేసే దేవతలందరినీ తన ఆధీనంలో ఉంచుకున్న పరమాత్మ స్వరూపం ఆమె. సింహం అంటే ధైర్యానికి, అధికారానికి గుర్తు. ఆ సింహం అంటే మనలోని అరిషడ్వర్గాలను అదుపు చేసి వాటిపైన ఆసీనురాలైయున్న శక్తి అని కూడా దీని అర్థం. ఈ నామాలు ఈ నామాలు మనకు ఒక విషయాన్ని స్పష్టం చేస్తున్నాయి. మనల్ని ప్రేమించేటప్పుడు ఆమె తల్లి, మనల్ని రక్షించేటప్పుడు ఆమె మహారాణి, మనలోని అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని ఇచ్చేటప్పుడు ఆమె సింహాసనేశ్వరి. ఈ నామం ప్రకారం లలితా పరాభట్టారిక కేవలం రూపం కాదు, ఆమె జ్ఞానాన్ని జ్ఞానాగ్ని నుండి పుట్టిన పరమ చైతన్యం. సృష్టిలో అధర్మాన్ని తొలగించి ధర్మాన్ని నిలబెట్టే దైవిక సంకల్పమే ఆమె. ఈ రెండు శ్లోకాలను కలిపి చదివినప్పుడు మనకు కలిగే అవ అవగాహన ఇది. అమ్మవారు ప్రేమ స్వరూపిణి మాత, శాసనకర్త రాజ్ఞి మరియు జ్ఞాన స్వరూపిణి చిదగ్ని. మన హృదయంలో భక్తి అనే యజ్ఞం మొదలైనప్పుడు ఆమె జ్ఞానాగ్నిగా ఉద్భవించి మనలోని రాక్షస ప్రవృత్తుల్ని సంహరించి మనకి మోక్షాన్ని ప్రదాసి ప్రస్ మోక్షాన్ని ప్రసాదిస్తుంది. శ్రీమాత్రే నమః.